రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వివిధ శాఖలలో నిర్వహించే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కొరకు ప్రభుత్వం ఒక వార్షిక క్యాలెండర్ తయారు చేసి తేదీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాడు నాడు జరిగిన మంత్రిమండలి సమావేశంలో చర్చించి ఆమోదించడమైనది. ఈ తెలంగాణ జాబ్ క్యాలెండర్ను గౌరవ సభ్యుల సమాచారం కొరకు తెలియజేయడమైనది. ఈ తెలంగాణ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి సభ్యులు గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. Thank you
Speaker sir, Speaker sir, discussion job job మాకు అవకాశం ఇవ్వండి సార్.
Statement.
జాబ్ క్యాలెండర్ మీద the government has made a statement. దయచేసి మాకు రెస్పాండ్ అవ్వడానికి మాకు కొన్ని ప్రశ్నలు, ఎందుకంటే అందులో చాలా అనుమానాలు ఉన్నాయి. వారు చెప్పిన దాంట్లో క్లారిటీ లేదు. తప్పకుండా అడగాల్సిన బాధ్యత మా మీద ఉంది.
అధ్యక్ష. ఇది స్టేట్మెంట్ మాత్రమే,
Statement also can be followed by discussion.
Statement సంబంధించి డిస్కషన్ ఏ ఉండదు. మిగతా షార్ట్ డిస్కషన్ సంబంధించినటువంటి అంశం జరుగుతూ ఉంది, దాన్ని కంప్లీట్ చేయండి.
Sir, not not right sir. ఎందుకంటే
నో నో not right కాదు సార్ అధ్యక్ష, ఇది రైటే. మీకు కావాలంటే నేను రూల్ పొజిషన్ కూడా కోట్ చేస్తాను
statement is always followed by seeking opinions, giving clarifications, discussion చేసి మీరు ఇచ్చిన దాంట్లో కూడా ఏమైనా అనుమానం
అధ్యక్ష. If you want I read it out అధ్యక్ష. Statement made by a minister, page number one twenty four, rules book ఒకసారి మీరు చూడండి. Three thirty eight, a statement may be made by a minister on a matter of public importance with the consent of the speaker, but no question shall be asked at the time the statement is made.
Speaker sir, ఒక్క నిమిషం.
సభలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు కానీ గౌరవ ఇతర సభ్యులకు కానీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ జాబ్ క్యాలెండర్ మేము డేట్తో సహా మీ అందరికీ సర్క్యులేట్ చేసి సర్క్యులేట్ చేశాము.
ఉద్యోగాల సంఖ్య ఉందా? రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడుంది సంఖ్య?
సి జాబ్ క్యాలెండర్ని దయచేసి జాబ్ క్యాలెండర్ని డేట్స్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు. సంఖ్యని నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రకటిస్తారు. దయచేసి సభ్యులు నేను అర్థం చేసుకోవాల్సిందిగా చెప్తూ, నాకు ఈ లోపల కౌన్సిల్లో కూడా ఒక బిల్ని నిన్న ఇందా పాస్ చేసిన బిల్ని అక్కడ కూడా ఈరోజు చివరి రోజు కాబట్టి అక్కడ పోయి బిల్ ప్రజెంట్ చేసి రావాలి. ఈ లోపల షార్ట్ డిస్కషన్ మిగతా సబ్జెక్ట్ నడుస్తూ ఉంది. ధరణి భూమికి సంబంధించిన షార్ట్ డిస్కషన్ దాన్ని కంప్లీట్ చేయండి అధ్యక్ష. This is a statement only. I made it as per the rules and regulations of the house only. ఈ బుక్ మేము తయారు చేసింది కాదు, వారు ఉన్నప్పుడు తయారు చేసింది. దయచేసి if they can understand it is very good. Please, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.